ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో 10th ఫలితాలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి 10th ఫలితాలకు సంబంధించి సోమవారం అయితే విడుదల చేయబోతున్నారనమాట. మనకి చూసుకున్నట్లయితే ఏప్రిల్ 22న దీనికి సంబంధించి సో రిజల్ట్ అయితే విడుదల చేస్తారంటే అధికారికంగా అయితే ఇక్కడ విడుదల చేయడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ వ్యాప్తంగా ఈ 10th ఫలితాల కోసం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎగ్జామ్స్ అన్నీ కూడా మనకు మార్చిలోనే అన్నీ కంప్లీట్ అవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ ఫలితాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా చూస్తున్నారన్నమాట. ఇప్పుడు వస్తాయి ఏంటనేది రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సోమవారం నాడు ఏప్రిల్ 22వ తారీఖున ఇవైతే విడుదలవుతున్నాయన్నమాట. పాఠశాల విద్యాశాఖ అధికారులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మంత్రి కానీ ఎవరో కూడా విడుదల చేసే అవకాశం అయితే లేదు. పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన కమిషనర్ గారు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అతి ముఖ్యమైన అప్డేట్స్ ఇలాగే మీకు అందిస్తూ ఉంటాను.